హలో అండి, మీరు చూస్తున్నారు parmy creations. WTC ఫైనల్లో గెలిచి సౌత్ ఆఫ్రికా చరిత్ర సృష్టించింది. ఐసీసీ టోర్నీ ఫైనల్స్లో చెలరేగిపోయి ఆసీస్కు ఓటమిని రుచి చూపించింది. 27 ఏళ్ల నిరీక్షణ తర్వాత సౌత్ ఆఫ్రికా ఐసీసీ ట్రోఫీని ముద్దాడింది. ఈ విజయంలో క్రెడిట్ అంతా కెప్టెన్ బవుమాదే. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో 36, సెకండ్ ఇన్నింగ్స్లో 66 స్కోర్తో అదరగొట్టాడు. గాయాలైనా జట్టును గెలిపించేందుకు పోరాడాడు. కెప్టెన్గా సౌత్ ఆఫ్రికాకి చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడు. పొట్టిగా ఉన్న నీ వల్ల ఏమవుతుందిలే అన్నవారికి సమాధానం చెప్పాడు. అదొకటే కాదు, కెప్టెన్గా బవుమా అయిన తర్వాత సౌత్ ఆఫ్రికా 10 టెస్టులు ఆడింది. అందులో 9 విజయాలు సాధించింది, ఒకటి డ్రాగా ముగించింది. ఈ విధంగా వరుసగా 9 విజయాలు, ఒక డ్రా చేయడం అనేది కెప్టెన్గా బవుమా సాధించిన మరొక రికార్డు. మరియు అదే విధంగా బవుమా WTC ఫైనల్లో బ్యాటింగ్లో రాణించడమే కాకుండా మార్కమ్ కూడా సెంచరీ చేయడంలో ఎంతగానో తోడ్పడ్డాడు. సో ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.